హాయ్ హలో అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఫర్దర్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ ఈరోజు వ్లాగ్లో నేనైతే నెయ్యి ప్రిపేర్ చేస్తున్నానండి. నెయ్యి వితౌట్ యూజింగ్ ఎనీ లిడ్ అనమాట. సో నెయ్యి ప్రిపేర్ చేయాలి అంటే చాలా గిన్నెలు అవి మనకి యూజ్ అవుతాయి కదా. సో అలా ఏమీ లేకుండా చాలా ఈజీగా నెయ్యి ఎలా ప్రిపేర్ చేసేసేయాలో చూసేద్దామండి. అండ్ నెయ్యి ప్రిపేర్ చేయడానికి ఇలాగ నేను రోజు అయితే పాలు కాంచి అండ్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ అయితే ఇలా పైన పాల మీద ఉండే మీగడ మొత్తం అయితే కలెక్ట్ చేసేసి ఇలా అయితే కలెక్ట్ చేసేసి పెట్టేశాను అనమాట ఈ త్రీ బాక్సెస్లో. అండ్ ఈ త్రీ బాక్సెస్ అయితే నేను డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మీగడ కదా, సో పాడైపోయే ఛాన్స్ ఉంది బయట పెడితే. సో అందుకని చెప్పి నేనైతే నార్మల్ ఫ్రిడ్జ్ కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. సో నెయ్యి చేసే ఒక టూ అవర్స్ ముందే నేనైతే బయట తీసి పెట్టేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేయండి. అండ్ మందంగా ఉండే ప్యాన్ పెట్టండి. నా దగ్గర మందంగా ఉండేది లేదు, అందుకని చెప్పి నేనైతే ఇది పెట్టాను. సో మందంగా ఉండేదైతే పెట్టేసుకొని మీరు కలెక్ట్ చేసిన మీగడ అంతా కూడా ఇలా ఇందులో వేసేసి స్టవ్ అయితే ఆన్ చేసేసి స్టార్టింగ్లో అయితే స్టవ్ ఆన్లోనే పెట్టండి, సిమ్ చేయొద్దండి, ఆన్లోనే ఉండాలి, హై ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. సో మీరు కలెక్ట్ చేసిన మీగడ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసేయండి. అండ్ ఈ ప్రాసెస్ చేసేటప్పుడు కొంచెం మాడిపోయే ఛాన్స్ ఉందన్నమాట. సో అడుగంటే ఛాన్స్ ఉంది. సో అందుకని చెప్పి కొంచెం మందంగా ఉండే పాన్ తీసుకున్నారంటే బాగుంటుంది. అండ్ ఇందులో మెయిన్ సీక్రెట్ టిప్ ఏంటి అంటే మనము ఈ నెయ్యి అలా కాగుతూ ఉన్నప్పుడు జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సోడా అయితే యాడ్ చేయాలి. సో సోడా ఎందుకు యాడ్ చేశాను అని అనుకుంటూ ఉన్నారు కదా, సోడా యాడ్ చేసామంటే త్వర త్వరగా అయితే ఈ మీగడంతా కూడా మంచిగా కరిగిపోయి నెయ్యి అయితే చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. సో సోడా అయితే యాడ్ చేయండి. అండ్ లెమన్ కూడా పిండొచ్చండి. లెమన్ పిండామంటే ఆ కొంచెం నెయ్యి ఫ్లేవరు లెమన్ ఫ్లేవర్ కొంచెం మ్యాచ్ అవ్వదు కదా, సో అలా కొంతమందికి నచ్చకపోవచ్చు. అందుకని చెప్పి జస్ట్ సోడా అయితే యాడ్ చేసేసుకోండి. అండ్ మెయిన్గా ఈ నెయ్యి నేను ఇలా ఎందుకు ప్రిపేర్ చేస్తున్నాను అంటే మనము ఎప్పుడూ ఒకేలాగా చేస్తూ ఉంటాం కదా, ఇలా ట్రై చేద్దాము అని చెప్పి ఇలా ట్రై చేస్తున్నాను. అండ్ నార్మల్ ట్రెడిషనల్ మెథడ్స్లో మనం నెయ్యి చేస్తూ ఉన్నప్పుడు ఎన్ని గిన్నెలు అవుతాయి కదండి. మెయిన్గా మిక్సీలో వేసి ఆ గిన్నెలోకి ఎత్తి ఈ గిన్నెలోకి ఎత్తి దాన్ని వాష్ చేసి, వామ్మో చాలా పెద్ద ప్రొసీజర్ కదా. చాలామంది అంత టైం పడుతుందని నెయ్యి చేయడానికి కూడా అస్సలు ఇంట్రెస్ట్ చూపించరు, సో స్కిప్ చేస్తూ ఉంటారనమాట. సో అలా అనుకున్న వాళ్ళందరూ అయితే ఈ ప్రొసీజర్ అయితే ఫాలో అయిపోండి. కొంచెం టైం టేకింగే, బట్ మనం ఏ ఏ వస్తువులు ఎక్కువగా యూస్ చేయము. జస్ట్ ఇందులో పెట్టేసి సిమ్లో పెట్టేసి మీ వర్క్స్ మీరు చేసుకుంటూ కూడా మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉన్నా చాలండి. ఫస్ట్లో మాత్రం హై ఫ్లేమ్లో మంచిగా వేడంతా వచ్చేదాకా అయితే హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఆ తర్వాత సిమ్లో అయితే చేసేసుకొని మీ వర్క్స్ ఏదైనా ఉంటే ఫినిష్ చేసుకోండి. ఇదైతే దాని పాటికి అదే అయిపోతూ ఉంటుందన్నమాట. సో కొంచెం టైం తీసుకుంటుంది, బట్ గిన్నెలు అయితే ఎక్కువ యూజ్ అవ్వదు. అండ్ అలాగే ఎప్పుడు ఒకటే మెథడ్ ఏం చేద్దాం, ఇలా ట్రై చేస్తే ఎలా ఉంటుందో చూడాలి కదా. సో అందుకని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. నేను ఇంతకుముందు ఒకసారి కూడా ఇలా ట్రై చేశానండి. అప్పుడు నాకు ఇంకా చాలా టైం తీసుకునింది. బట్ ఈసారి సోడా అయితే యాడ్ చేశాను కదా, ఇంకా హాఫ్ ఆఫ్ the time అయితే నాకు సేవ్ అయ్యిందనమాట. సో మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే సోడా అయితే యాడ్ చేసేసుకొని చెయ్యండి. సో చూసారా, ఆల్మోస్ట్ నెయ్యి అయితే హాఫ్ ఆఫ్ the part అయితే మంచిగా కరిగిపోయింది. అండ్ కొంచెం కొంచెం నెయ్యి అయితే ఫ్లో అవుతూ ఉంది కదా మీగడ పైన నుంచి. సో ఇలా కొంచెం సేపు కొంచెం సేపు అయిన తర్వాత మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండండి. నాది కొంచెము దలసరి పాన్ అని చెప్పాను కదా, సో అందుకని చెప్పి కింద మాడిపోతూ ఉందనమాట. సో కొంచెం మీరు మంచిగా ఉండే మంచిగా గట్టిగా ఉండే పాన్ తీసుకున్నారంటే మాడిపోకుండా ఉంటుంది. సో అందుకనే నేను స్టార్టింగ్లో చెప్పాను అనమాట. అండ్ చూస్తూ ఉన్నారా, ఇక్కడ నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోతూ ఉంది. కానీ ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేయాలండి. మంచిగా సిమ్లోనే పెట్టేసి అలా అయితే ఉండండి. అండ్ తర్వాత ఇందులో వచ్చేది కూడా మనమైతే వేస్ట్ చేయమండి. ఇందులో గెస్ వస్తుంది, మేమైతే గెసి అంటాము. అండ్ కొన్ని చోట్ల దీన్ని గోదావరి అని కూడా అంటారంట. సో అలా గెస్ అయితే వస్తుంది కదా, దాన్ని కూడా మనమైతే వేస్ట్ చేయమన్నమాట. సో చూస్తూ ఉండండి. చూసారా, మంచిగా బుడగలు బుడగలుగా నెయ్యి అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ ఇలా బుడగలు బుడగలుగా వచ్చింది అంటే నెయ్యి ప్రిపేర్ అయిపోయింది అని అర్థం అనమాట. సో ఈ టైంలో ఏం చేస్తారు, స్టవ్ అయితే ఆపేసుకొని కాసేపు చల్లారనివ్వండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అందులోనే చల్లారిన తర్వాత ఇలాగ స్టీల్ది ఉంటుంది కదా వడగట్టడానికి, అదైతే యూస్ చేసేసి ఇంకొక గిన్నెలోకి అయితే తీసేసుకోండి నెయ్యినంతా కూడా. సో ఇదంతా గెస్ అంతా కూడా పక్కకి తీసేసేయాలి కాబట్టి మంచిగా అయితే మీరు ఇలా స్టీల్ కంటైనర్, స్టీల్ నెట్ ఉండేదైతే తీసేసుకొని వడగట్టేసుకోండి. సో చూసారా ఎంత అయితే వచ్చిందో, కానీ ఇదంతా కూడా హెల్తీయే అండి. సో దీంతో కూడా మనమైతే ఒక రెసిపీ చేసేస్తాను, చూసేసేయండి. అండ్ మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట ఈ రెసిపీ. అండ్ ఇందులో కాల్షియం కూడా చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. పిల్లలకైతే పెట్టేసేయండి. అండ్ అలాగే బోన్ స్ట్రెంగ్త్ కూడా చాలా మంచిదనమాట. సో చూసారా, ఇలాగా ఒక స్పూన్ తీసేసుకొని మంచిగా ప్రెస్ చేయండి. ఇందులో ఉండే లెఫ్ట్ ఓవర్ నెయ్యి కూడా ప్రెస్ చేసేసామంటే మొత్తం కూడా అందులోకి వెళ్ళిపోతుంది. మరి ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, ఎందుకంటే దీంతో మనమైతే వేస్ట్ చేయం కదా, రెసిపీ అయితే చేసేస్తాం కదా. సో కొంచెం అలా అలా ప్రెస్ చేసేసేయండి. అండ్ నెయ్యి అంతా అయితే అందులోకి వచ్చేస్తుంది. సో మంచిగా చల్లారిన తర్వాత అయితే మనం గ్లాస్ జార్లోకి షిఫ్ట్ చేసేసుకోండి నెయ్యిని. సో that చాలా రోజులైతే మంచిగా ఉంటుంది కదా. సో ఈ ప్రాసెస్ చేసేటప్పుడే నెయ్యి ఎంత మంచి స్మెల్ వచ్చిందంటే వావ్, చాలా బాగుందండి. నాకు ఇలా చేస్తే ఈ స్మెల్ చాలా బాగా నచ్చుతుంది. నార్మల్ ట్రెడిషనల్ మెథడ్లో చేస్తే అంత స్మెల్ రావట్లేదు. నాకు ఇలా చేస్తే చాలా నచ్చేసింది అనమాట నెయ్యి. అండ్ చూసారా, మనకైతే ఇంత నెయ్యి అయితే కలెక్ట్ అయిందనమాట. సో నేనైతే వన్ మంత్ మీగడంతా కలెక్ట్ చేసి పెట్టుకున్న దాంతో చేసిన నెయ్యి అది. సో ఆల్రెడీ ఇందులో హాట్గానే ఉంది కదా, ఈ ప్యాన్ అంతా హాట్ హాట్గానే ఉంటుంది కదా. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులో రాగి పౌడర్ ఉంటుంది కదా అండి, సో అదైతే యాడ్ చేసేసేయండి. నేను వన్ కప్ అయితే తీసుకున్నాను. దీనికి ఇంకొక హాఫ్ కప్ అయితే షుగర్ యాడ్ చేసేసుకోండి. షుగర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు health కి మంచిది కాదు అనుకున్న వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చండి. షుగర్ అండ్ బెల్లం అనేది మీ టేస్ట్ని బట్టి, మీకు ఎక్కువగా స్వీట్ తినాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు నార్మల్గా చాలు అనుకున్న వాళ్ళు కొంచెం అయితే యాడ్ చేసేసుకొని ఇలా అయితే మంచిగా మిక్స్ చేసేసేయండి. అండ్ అలాగే ఎలాగో ప్యాన్ అయితే చాలా హాట్గానే ఉంటుందండి, మనం ఇంతసేపు నెయ్యి ప్రిపేర్ చేసాం కదా. సో నెయ్యి వడగట్టిన వెంటనే అయితే చేసేసేయండి. ఈ ప్రొసీజరు చాలా బాగుంటుంది. ఈ వేడిలో ఇలా మిక్స్ చేసామంటే కొంచెం చక్కెర అది కరిగిపోయి చాలా బాగుంటుందన్నమాట. సో చూసేసారా, టూ receipes అయితే షేర్ చేసేసాను కదా. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాతో కమెంట్స్లో షేర్ చేసేసుకోండి. Thanks for watching. Bye bye. See you in another vlog. Don't forget to subscribe and don't forget to share my channel to your friends and family members.